మొన్న ఐప్యాక్ ఆఫీస్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పర్ఫార్మెన్స్కి, ఆయన చెప్పిన పిట్టకథలకి ఎవరైనా నమ్మి, అంటే వైసీపీ కుక్కలు నమ్మి మళ్ళీ మా అన్న వస్తాడు, మా దొన్నొస్తాడు, ఇంకేముంది మేము రికార్డులు బ్రేక్ చేస్తున్నాం అని నమ్మితే, అరే ఒక్కసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ట్వంటీ ఫోర్టీన్లో జగన్మోహన్ రెడ్డి జస్ట్ మా తండ్రి చనిపోయాడు, నన్ను అన్యాయంగా జైల్లో పెట్టాడని చెప్పి ఓదార్పు యాత్రతో ప్రతి ఇంటికి వెళ్ళి నన్ను మీ బిడ్డ అనుకోండి, నన్ను కాపాడండి అని చెప్పి ఆయన, వాళ్ళ సిస్టరు, వాళ్ళ మదరు ఇంతమంది ఇంటింటికి వెళ్ళి కొన్ని కుటుంబాలకైతే డబ్బులు కూడా ఇచ్చి ప్రతి గుమ్మంకి వెళ్ళి బొగ్గలు నిమిరి నిమిరి వాళ్ళకి ముద్దులు పెట్టి ఇన్ని చేస్తేనే సిక్స్టీ సెవెన్ సీట్స్ ఇచ్చారు. ఏది అప్పటికి జగన్మోహన్ రెడ్డి మీద ఒక సింపతి వేవ్ ఉండి అమ్మో ఈయన మంచోడేమో అని ఎక్కడో మనసులో ఒక థాట్ ఉన్న జనాలు సిక్స్టీ సెవెన్ సీట్స్ ఇచ్చారు. ఈ ఐదేళ్ళు పాలన చూసి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సింపతి ఫేస్ వెనకాల ఒక మృగం ఉంది, ఒక ఉన్మాదున్నాడు, వస్తే రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేస్తాడో స్వయంగా చూశారు, అనుభవించారు కూడా ఆ కష్టాన్ని. ఒకళ్ళు ఆళ్ళు వీళ్ళు అని కాకుండా చిన్న సైజ్ కార్మికుల నుంచి పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే బిజినెస్ మ్యాన్ వరకు, కాంట్రాక్టర్స్ వరకు, రియాల్టర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు పడని కష్టం లేదు, తిట్టుకోనోడు లేడు, ఇబ్బంది పడినోడు లేరు. గుండెల మీద చేసుకొని చెప్పండి ఎంతమంది ఇబ్బంది పడ్డారో. అంటే వీళ్ళందరూ కసిగా వచ్చి ఓటేసినా సరే మీకు ఓట్లు వస్తాయని చెప్పి అనుకోవటం, ఇది సొంత చెల్లి సొంత తల్లి బయటకు వచ్చి మా అన్నయ్యే మా బాబాయిని చంపారు, వీడికి ఓటు వెయ్యొద్దు, ఇది ఒక దుర్మార్గపు పార్టీ అని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్తున్నారు. ప్రజలు అనుభవించారు మీ ఇబ్బందులన్నింటినీ. ఇంత జరిగాక కూడా ఇంకా మేమే వస్తాము, మా సీట్లు పెరుగుతాయి వన్ ఫిఫ్టీ కన్నా, అరే రాసి పెట్టుకోండి, ఆ రోజు సిక్స్టీ సెవెన్ వచ్చినాయి కదా, అక్కడి నుంచి మీ కౌంట్ డౌన్ షురు కిందకి వెళ్తుంది. సో రాసి పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థించండి, అన్నయ్య కనీసం ఒక ఇరవై ముప్పై సీట్లు ఇచ్చి అసెంబ్లీలో ఉంచుకుంటే కనీసం అపోజిషన్ హోదా అయినా వచ్చిద్ది ప్లీజ్ అని చెప్పి దేవుణ్ణి ప్రార్థించుకోండి. అండ్ అందరూ రెడీగా ఉండి, మీకున్న ఆప్షన్స్ ఒకటే, రేపు జూన్ ఫోర్త్ తర్వాత తీహార్కి వెళ్తారా, చంచల్గూడకి వెళ్తారా, రాజమండ్రికి వెళ్తారా, ఈ మూడు ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకొని అన్నయ్యతో పాటు వెళ్ళి అక్కడుండి అన్నయ్యకి సేవ చేసుకోండి మీకు ఏమైనా ప్రేమ ఉంటే.